హలో అండి, welcome to Blessy Jirugu channel. ఈరోజు మీకు శరీరానికి బలంనిచ్చి అమృతంలా పనిచేసి మన శరీర కండపుష్టిని పెంచి డైటింగ్లో ఉన్న వాళ్ళు అయినా సరే తీసుకోగలిగే రెసిపీని మీకు చూపిస్తున్నా. అదేనండి జొన్న జావా. ఇది జొన్న జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టెక్నిక్స్ టిప్స్తో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ నేను తెల్ల జొన్నలతో పిండి తీసుకున్నాను, మరకి పట్టించాను. తెల్ల జొన్నలు తీసుకొని మర పట్టించాను, లేదా మనం మిక్సీ అయినా వేసుకోవచ్చు. బరకగా వేయండి, కొంచెం ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ స్మూత్గా పట్టించేసేసాను నేనైతే పిండి, రాగి పిండి లాగే. అది పిండి వేసేసుకొని ఒక కప్పు పిండి ఒక కప్పు నీళ్ళు వేసేసుకొని ఈ వాటర్లో ఈ పిండి అంతా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. మీకు ఎక్కడైనా వాటర్ సరిపోలేదు అనుకుంటే, గట్టిగా ఉంది కప్పు వాటర్కి అనుకుంటే కనుక కొంచెం మళ్ళీ నీళ్ళు వేసుకొని పిండిని అంతటినీ స్మూత్గా కొంచెం పలచగానే పిండి కలుపుకోవాలి. ఇదంతా నేను కలిపేలోపు మీ అందరికీ నాదొక చిన్న request, my dear unsubscribers, please నా ఛానల్ని చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. రిక్వెస్ట్ చేసిన ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. మీ రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, క్లిక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. అలా పిండి కలిపేసుకున్న తర్వాత జావకి కావాల్సినంత వాటర్ పెట్టేసుకోవాలి. నాకు ఇక్కడైతే వన్ లీటర్ వాటర్ పట్టింది నేను కలిపిన పిండి కోసం, అందుకని చెప్పేసి వన్ లీటర్ నీళ్ళు తీసుకున్నాను. కొంచెం సాల్ట్, ఒక కప్పు పిండి కదా, ఒక కప్పు బెల్లం. మీకు ఇష్టమైతే బెల్లమే యూజ్ చేయండి, ఇష్టమైతే కాదు, హెల్తీగా చేయాలి కాబట్టి బెల్లం మాత్రమే యూజ్ చేయండి. హెల్తీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక నాలుగైదు యాలకుల్ని గింజలతో సహా దంచి వేయండి. మీకు స్కిన్ ఇష్టమైతే స్కిన్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి వీటన్నిటిని కలిపి ఈ వాటర్లో బెల్లం అంతా కరిగి వాటర్ అనేది ఇలా బబుల్స్ రావాలి. అప్పటి వరకు వాటర్ని మరిగించండి. అప్పుడు యాలకుల్లో ఉన్న టేస్ట్ అంతా కూడా వాటర్లోకి దిగుతుంది, బెల్లం అంతా కరిగిపోయి బాగుంటుంది. ఈ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకొని ఉంచుకున్న పిండిని రెండు చేతులు యూజ్ చేసి, ఒక చేత్తో పిండి వేస్తూ ఉండండి, ఇంకొక చేత్తో గరిటెతో కలపండి. లేకపోతే మీరు ఒక చేత్తో మొత్తం ముందు వేసేస్తే కనుక పిండి అనేది అడుగంటిద్ది, గడ్డ కట్టేసిద్ది. ఇలా చూసారా, గడ్డ కట్టలేదు, ఇప్పుడు ఎక్కడా గడ్డలు లేదు. వేసిన వెంటనే కలుపుతూనే ఉండండి. కలిపిన తర్వాత ఒక్కసారి రెండు నిమిషాలు వదిలేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేసేయండి. కలిపితే ఇలా గడ్డలు కట్టకుండా అడుగంటకుండా ఉంటుంది. ఇలా కలిపేసేసి గరిటెను అనేది నేను చూపిస్తాను చూడండి, ఇలాగే గరిటెని పెట్టేసేసేయండి. ఎందుకు అంటే జావ అనేది ఎక్కువగా పొంగిద్ది. అలా పొంగినప్పుడు కింద పడిపోకుండా గ్యాస్ ఖరాబ్ అవ్వకుండా ఉండాలి అంటే అలా గరిటె పెట్టేస్తే పొంగదు. పొంగుతున్నప్పుడు తీసేసి అదే గరిటెతో మనం ఇలా తిప్పుతూ ఉంటే కనుక చిక్కబడిపోయి తిక్కగా వచ్చేస్తుంది, క్రీమీ స్ట్రక్చర్లోకి వస్తుంది. చూసారా ఎంత క్రీమీగా ఉందో. ఇలాగా ప్రి అయిపోయిందండి జావా, అంతే. జస్ట్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో జావా ప్రిపేర్ చేసుకోవడం అయిపోద్ది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసేసుకొని మీకు ఇష్టమైతే డైటింగ్లో లేకపోతే కనుక మిల్క్ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేనేమి డైటింగ్లో లేము కాబట్టి మిల్క్ యూస్ చేస్తున్నాను. చాలా టేస్ట్ బాగుండేది మిల్క్ వేస్తే. మిల్క్ వేసేసి తర్వాత మనకి తగినంత జావని ఈ గ్లాస్లో వేసేసుకోవాలి. వేసేసుకొని పాలు జావా అనేది మొత్తం కలిసే విధముగా కింద నుంచి పై వరకు మొత్తం ఒక్కసారి కలుపుకోండి. చూసారా ఎంత బాగుందో జావా అనేది. ఎన్ కలిపేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఎంత క్రీమీ స్ట్రక్చర్లోకి ఉంటుంది అంటే తింటున్నప్పుడు ఒక మన పాయసం తిన్నట్టు ఉంటుంది తప్ప జొన్న టేస్ట్ అనేది ఎక్కడా తెలియదు. జొన్నలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తారు. మంచి కండపుష్టి పట్టిద్ది కండలేని వాళ్ళకి. డైటింగ్ చేసే వాళ్ళకి అయితే కనుక మంచి బ్రేక్ఫాస్ట్గా ఉపయోగపడిద్ది. తర్వాత గార్నిష్ కోసం జీడిపప్పు, అవిసె గింజలు.